మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో బుధవారం సదాశివపేటలో బుధవారం ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు పోలింగ్ కొనసాగుగా. పట్టణంలోని 26 వార్డులకు 56 పోలింగ్ కేంద్రాలలో పోలింగ్ కాగా, మొత్తం 78% పోలింగ్ నమోదు అయినట్లు ఎన్నికల అధికారం తెలిపారు. అనంతరం బ్యాలెట్ బాక్సులను భారీ బందోబస్తు మధ్య అన్ని పార్టీల నాయకుల సమక్షంలో సదాశివపేటలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలోని స్ట్రాంగ్ రూములో ఎన్నికల అధికారుల మధ్య భద్రపరిచారు.
దారం కొంచెం.
చూద్దాం, ఇది పెట్టినాక ఒకటే వచ్చానా? ఇది ఇక్కడ నుంచి అది అక్కడ నుంచి. ఉల్టా రాదు. ఉల్టా ఇట్లా అట్లా. ఇది వచ్చిందా? ఇది ఇట్లా.
కొంచెం ఖాళీ చేయండి.
దారం తీసుకో, ఈ తాళం చూడు. తాళం మీద మొత్తం రా. మెటల్ సీల్
ఉంది.
వద్దండా?
మంచిగా.
ఈడేస్తాం. దీని మీద వేస్తాం, ముడి మీద వేస్తాం. ఈడ, ఈడ, ఈడ. మధ్యలోకి రాలి, సెంటర్లోకి రాలి.
ఇంకొంచెం.
వద్దండి సార్.
బాగా కావాలండి.
బస్.
చాలా సార్. గీడ ఒక్కటి.
రైట్. బస్. సరిపోతుంది, సరిపోతుంది. ఉండాలి, దారాలు ఉండాలి, ఏం కాదు, దారాలు అట్లే ఉండాలి.
చేస్తారు, క్లోజ్ చేస్తారు.
క్లోజ్ చేసి.
అప్పుడు దాన్ని చెప్పి.
రైట్. అవును. 58 పోలింగ్ స్టేషన్లకు ఎన్నికలు సజావుగా నిర్వహించడం జరిగింది. ఎన్నికలకు సంబంధించినటువంటి కాన్ఫిడెన్షియల్ మెటీరియల్ అంతా కూడా రిసెప్షన్ సెంటర్లో రిసీవ్ చేసుకున్నాం. ఆ కాన్ఫిడెన్షియల్ మెటీరియల్ అంతా కూడా ఇప్పుడు కమిషనర్ గారు మరియు పొలిటికల్ పార్టీసు, టీఓటీసు, ఆర్ఓ సమక్షం లోపల బ్యాలెట్ బాక్సులు, కాన్ఫిడెన్షియల్ మెటీరియల్ అంతా కూడా మనకు కేటాయించినటువంటి స్ట్రాంగ్ రూమ్లో పెట్టడానికి తీసుకురావడం జరుగుతుంది. స్ట్రాంగ్ రూమ్లో పెట్టి పొలిటికల్ పార్టీ సమక్షంలో దాన్ని సీల్ చేయడం జరుగుతుంది.